హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. మేము చాలా బాగున్నాం. ఇది సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఒక స్పెషల్ రెసిపీ చేశాను, వెజ్ బర్గర్. అది ఎలా చేయాలి ఈ వ్లాగ్లో చూపిస్తాను. దానికన్నా ముందు ఇక్కడ కనిపిస్తున్న photos Vishnu couple of week back 22 kilometer మ్యారథాన్కి వెళ్ళాడు. ఆ పిక్స్ షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను. సో సక్సెస్ఫుల్గా తను 22 కిలోమీటర్ మ్యారథాన్ రన్ పూర్తి చేసుకున్నాడండి. వాళ్ళకి పార్టిసిపేషన్ మెడల్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు వెజ్ పార్టీ బర్గర్ దగ్గరికి వచ్చేద్దామండి. నేను ఆల్రెడీ అన్నీ రెడీగా పెట్టుకున్నాను, గ్రేట్ చేయాల్సినవి, క్రష్ చేయాల్సినవి అన్నీ. అప్పుడు ఈజీగా అయిపోతుందండి. సో ఇప్పుడు కావాల్సింది క్యారెట్, బఠానీ, sweet corn, capsicum, boiled potato, bread crumbs, maida, cornflour, pepper ఇవి కావాలండి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఫస్ట్ బఠానీ వేయాలి, తర్వాత స్వీట్ కార్న్ వేయాలి. ఆ రెండు బాగా పచ్చివాసన పోయేదాకా వేపాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపినాక క్యారెట్ వేయాలండి. క్యారెట్, క్యాప్సికమ్ రెండు వేసేయాలి. క్యారెట్, క్యాప్సికమ్ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు అది క్యారెట్ అది పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాక సాల్ట్ వేసుకోవాలి అండి. కొంచెం ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అది బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ క్యారెట్, క్యాప్సికమ్ అవి అంతా ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు బాయిల్డ్ పొటాటోస్ వేసుకోవాలి.
కొంచెం బాగా తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి పొటాటోస్ వేసుకున్నాక. తర్వాత బాగా ఇట్లా అంతా పొటాటోస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు క్యారెట్ అది కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి.
సో శాంతి ఏమో ఇది చేస్తుందండి, నాకేం చేయాలో తెలియక బ్యాక్గ్రౌండ్లో వీడియోస్ అన్నీ నేనే తీస్తున్నా.
సో ఇప్పుడు ఆ మిక్చర్ అంతా ఒక ప్లేట్లోకి తీసుకుని కొంచెం కూల్ అయ్యేదాకా ఆరపెట్టుకోవాలండి. బాగా కొంచెం కూల్ అవ్వాలి. అట్లా ప్లేట్లో పెట్టుకుని అట్లా స్ప్రెడ్ చేస్తే తొందరగా కూల్ అయిపోతుంది. తర్వాత ఈలోపు నేను కొన్ని గిన్నెలు పడ్డాయి కదండి, అవన్నీ క్లీన్ చేసేసుకుందామని చేసుకుంటున్నా. నేను జనరల్గా ఎప్పటి గిన్నెలు అప్పుడే కడిగేసుకుంటాను, సో that తర్వాత వర్క్ కొంచెం తక్కువ అవుతుందని. ఈలోపు మా వారేమో ఆ ప్యాటీస్ ఎలా అవుతాయి ఏంటి బాగా వస్తాయా అని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఆ మిక్చర్ చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు దానిలో కొంచెం పెప్పర్ ఇంకా బ్రెడ్ క్రమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు దానిలో మిరియాలు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిరియాలు అంతా ఆ బ్రెడ్ క్రమ్ మిరియాలంతా ఆ మిక్చర్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ కూడా అందులో వేసుకోవాలండి. ఎందుకంటే బ్రెడ్ క్రమ్స్ వేస్తే ఏంటంటే కొంచెం బైండింగ్కి బాగా ఉంటుంది. అందులో ఓన్లీ ఆలు వేసాం కదా, స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా బైండ్ అవ్వడానికి మనం బ్రెడ్ క్రమ్స్ వేస్తాము. అది కూడా వేసుకుని ఆ ఆలు మిక్చర్కి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. చేత్తో ఎందుకు మిక్స్ చేస్తున్నానంటే బాగా మిక్స్ అవుతుంది కాబట్టి చేత్తో మిక్స్ చేస్తున్నాను. ఇక్కడే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక 2 స్పూన్స్ మైదా ఇంకా 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుని కొంచెం పించ్ సాల్ట్ వేసుకుని దానిలో వాటర్ పోసి మిక్చర్ లాగా చేసుకోవాలి. అంటే లిక్విడ్ ఫామ్లో చేసుకోవాలి. చేసుకున్నాక ఇదిగో నేను చూపిస్తున్నా కదండి, అట్లా చేసుకోవాలి. కొంచెం ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు ఆ మిక్చర్ అనేది. నేను చేసే కన్సిస్టెన్సీ లాగా వస్తే చాలు, సరిపోతుంది.
అట్లా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలండి. లమ్స్ ఉంటే మళ్ళీ బాగోదు. మీరు ఆ ప్యాటీ డిప్ చేసేటప్పుడు దానికి పట్టుకుని బాగా రాదు. ఇట్లా బాగా ఇంకా కొంచెం వాటర్ పోసుకుని ఇప్పుడు చేతిలో కొంచెం ఆయిల్ డ్రాప్ వేసుకుని ప్యాటీస్ చేస్తే మన చేతికి అతుక్కోకుండా ఉంటాయి. అట్లా రబ్ చేసుకుని ఆయిల్ నేను చేసేలాగా వీడియోలో ఎలా వస్తుందో అట్లా అలా కొంచెం మంచిగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. నాకు ఆ సైజ్ చాలు కాబట్టి నేను ఆ సైజ్ చేసుకుంటున్నాను. ఈ ప్యాటీస్ ఏంటంటే కొంచెం డెలికేట్గా ఉంటుందండి. కొంచెం మంచిగా చూసుకుని మెల్లగా డిప్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. అలా డిప్ చేసుకొని 2 సైడ్స్ ఆ లిక్విడ్ అనేది పట్టాలి. అట్లా 2 సైడ్స్. తర్వాత వెంటనే బ్రెడ్ క్రమ్స్లో పెట్టాలి. 2 సైడ్స్, ఇది కూడా 2 సైడ్స్ బ్రెడ్ క్రమ్స్ బాగా అట్లా పైన వేస్తే బాగా అతుక్కుంటాయి. అలా అన్ని మనకి ఎన్ని ప్యాటీస్ కావాలంటే అన్ని ప్యాటీస్ చేసుకోవచ్చు. మనకి కావాల్సినంత వాడుకుని మిగిలినవి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. నేను అలా ప్యాటీస్ తయారు చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత అయినా యూస్ చేసుకోవచ్చు ఆ ప్యాటీస్. ఇప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. సిమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. వేడిగా ఉన్న ఆయిల్లోనే ఆ ప్యాటీ అనేది వెయ్యాలి. ఎందుకంటే సిమ్లో ఉన్న వేడి ఎక్కకపోయిన ఆయిల్ మొత్తం స్ప్లిట్ అయిపోతుంది, ప్యాటీ మనకు సరిగ్గా రాదు. జాగ్రత్తగా వేసుకోండి. యాక్చువల్లీ నాకు ఆయిల్ అంటే చాలా భయం. సో అలా తుల్లింది, తుల్లకుండా మీరు చూసుకోండి. అది వెంటనే పెట్టకూడదు స్పూను, జస్ట్ ఒక 1 మినిట్ అలా ఉంచి తర్వాత మెల్లగా తిప్పండి. అలా జాగ్రత్తగా ఉండండి ఆయిల్ దగ్గర మాత్రం. అలా కొంచెం బ్రౌన్గా అవ్వాలి. సో ఇప్పుడు మెల్లగా చూసి తీసుకోండి. అలా రావాలండి, కొంచెం ఆ కలర్లోకి రావాలి ప్యాటీ అనేది.
ఇప్పుడు ఆ కలర్లోకి రావాలండి ప్యాటీ. ఈ ప్యాటీ ఏంటంటే బయట క్రిస్పీగా ఉంటుందండి. స్పూన్తో ఇట్లా అంటే మనకు సౌండ్ వస్తుంది. లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము బర్గర్ ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. దానికి ఆనియన్స్ కావాలి. ఆనియన్ రింగ్స్ లాగా కట్ చేసుకోవాలి బర్గర్ మధ్యలో పెట్టడానికి. ఇంకా దీనికి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి. మైనీస్ కావాలి, ఒక స్పూన్ మైనీస్, టొమాటో కెచప్ కావాలి, అండ్ బర్గర్ బన్, ఇంకా చీజ్ స్లైస్ కావాలి. ఇప్పుడు బర్గర్ బన్ని అలా 2 హాఫ్స్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని దాన్ని కొంచెం టోస్ట్ చేయాలని, మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక అలా 1 మినిట్ బటర్ వేసి టోస్ట్ చేసుకోవాలి. ఇట్లా ప్యాన్లో కొంచెం బటర్ వేయాలి, ఒక హాఫ్ స్పూన్ చాలు, దానికన్నా ఎక్కువ అవసరం లేదు. మరీ ఎక్కువ టోస్ట్ చేస్తే మాత్రం బన్ను గట్టిగా అయిపోతుంది. బటర్ వేసి కొంచెం అలా స్ప్రెడ్ చేసి కొంచెం అలా టోస్ట్ చేసుకోవాలి. జస్ట్ అలా 1 సెకండ్ చాలు. 2 సైడ్స్ టోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్లైస్కి మైనీస్ అప్లై చేయాలి. మొత్తం, మరీ ఎక్కువ అయితే అప్లై చేయొద్దు, ఎగ్గట్టుగా ఉంటుంది, తినలేము మనం బర్గర్ మళ్ళీ. ఇంకొక స్లైస్కి ఏమో టొమాటో కెచప్ అప్లై చేయాలి. అలా మంచిగా అలా అప్లై చేసి తర్వాత ఆనియన్ పెట్టుకోవాలి. రింగ్స్ లాగా అట్లా విడిగా చేసి అట్లా ఆనియన్ పెట్టి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ప్యాటీ పెట్టుకోవాలి. తర్వాత చీజ్ స్లైస్ పెట్టుకోవాలి. మళ్ళీ దాని మీద ఒక ఆనియన్ రింగ్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ ఆ వేరే స్లైస్ని దాని మీద పెట్టాలి. ఇదండి వెజ్ బర్గర్, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. Please do like, share, subscribe to VishasKuttistories. Bye.